బెత్తగేక్ అనే గ్రామంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరు శిష్యుల్ని పంపించి అక్కడ రెండు గాడిదలు కట్టబడి ఉన్నాయి, ఆ గాడిదలను విప్పుకురండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం అనేది జరిగింది. అవి ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా ఆ గాడిదలు ఒక చోట కట్టబడ్డాయట. కట్టబడ్డటువంటి ఆ గాడిదలు విప్పబడాలి అంటే అక్కడికి వ్యక్తులు వెళ్ళాలి, మనుషులు వెళ్ళాలి. బెత్తగేక్ అనే గ్రామంలో గాడిదలు కట్టబడి ఉన్నాయి. ఆ రెండు గాడిదలను విప్పి నా యొద్దకు తోలుకుని రండి అని యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడి చెప్పడం అనేది జరిగింది. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు ఆ గ్రామానికి వెళ్ళి ఆ గాడిదలను విప్పబోతుండగా అక్కడ ఉన్నటువంటి వారు అన్నారు, ఏ బాబు, ఇవి మా గాడిదలు, ఎందుకయ్యా మీరు విప్పుతున్నారు అని చెప్పేసి అన్నారు. అసలు ఆ విప్పవలసినటువంటి అవసరం ఏమొచ్చింది, ఎందుకు విప్పుతున్నారు, ఏ కారణం బట్టి, ఏ ఉద్దేశాన్ని బట్టి ఇలా అక్రమంగా దౌర్జన్యంగా ఎందుకు ఇలా విప్పుతున్నారు చెప్ప చేయకుండా అని చెప్పేసి అన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ వెళ్ళి విప్పబోతున్నటువంటి శిష్యులను ప్రశ్నిస్తున్నారు, ఎందుకు విప్పుతున్నారు, ఈ గాడిదలు మావి, ఎవడు విప్పమన్నాడు, మీకు ఎవడు అధికారం ఇచ్చాడు, ఎందుకు విప్పవలసినటువంటి అవకా అధికారం ఎవడిచ్చాడు, మీరు ఎందుకు వచ్చి విప్పుతున్నారు, ఈ గాడిదలు ఇలా కట్టబడ్డాయి కనుక ఇలా కట్టబడే ఉండాలి, ఈ గాడిదలు విప్పడానికి వీలు లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వారంటే ఈయన అన్నాడు, ఆ శిష్యులు అన్నారు, బాబు యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ గాడిదలు కావాలి, ఈ గాడిదలను విప్పి నా యొద్దకు తోలుకురమ్మని ఆయన చెప్పడం అయితే జరిగింది. సో కాబట్టి ఈ గాడిదలను విప్పి మేము తీసుకువెళ్ళడానికి వచ్చామని ఆ శిష్యులు మాట్లాడడం అయితే జరిగింది. ఈ క్రమంలో నేను ఒక విషయం చెప్పాలి. యేసుక్రీస్తు యొక్క మాటలు ప్రకటిస్తున్నప్పుడు చాలా మంది ఆ మాట్లాడే మాట ఏంటంటే, మేము తాగుబోతున్నాము, మా ఇష్టం వచ్చినట్టుగా తాగుతాం, మా డబ్బుతో తాగుతున్నాం, మా కష్టంతో తాగుతున్నాం, చెప్పడానికి నువ్వెవడివి, నీవు చెప్పవలసినటువంటి అవసరం ఏమొచ్చింది అని మమ్మల్ని ప్రశ్నించేవారు చాలా మంది లేకపోలేదు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, రక్త కణాలు చచ్చిపడిపోతాయి తాగడం వలన, స్మోకింగ్ చేయడం వలన, కళ్ళు తాగడం వలన, చుట్టాలు తాగడం వలన, కైనీరు తినడం వలన, ఇవన్నీ వలన మన దేహం అనేది చచ్చిపడిపోద్ది, రక్త కణాలు చచ్చిపడిపోతాయి. ఆ విషయం మనకు అందరికీ తెలుసు. కానీ మంచిని సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ, కానీ చెడుని సపోర్ట్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ. కట్టబడినటువంటి గాడిదను విప్పడానికి మేలు చేద్దాం కదా అనుకున్నప్పుడు ఎందుకయ్యా విప్పుతున్నాం అనేవారు ఉన్నారు. కానీ దానికి విప్పి విడుదల ప్రకటించాలి, దానికి స్వేచ్ఛనివ్వాలనేటువంటి ఆలోచన ఆ బెత్పగేక్ అనే గ్రామంలో ఉన్నటువంటి వారికి లేదు అని బైబిల్ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ రోజు తాగుడి చేత కట్టబడ్డ ప్రతి ఒక్కరికి విడుదల ప్రకటించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజు శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక ఉన్నటువంటి కుటుంబాలకు విడుదలనివ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు.